హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి ఎవరైతే రైతు బంధు తీసుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఎవరికైతే డబ్బులు రాలేదో, చాలామంది అడుగుతున్నారు డబ్బులు రాలేదో, వారు కూడా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఎందుకు డబ్బులు రాలేదు, డబ్బులు పడతాయా లేదా రాని వారికి, ఈ సమాచారం అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేరు. అందువల్ల ఏంటంటే అందరికీ ఈ వీడియో అయితే రీచ్ అవ్వదు. మీరు ఖచ్చితంగా చేయండి. డబ్బులు రాని వారి కోసం ఇప్పుడు మీకు వచ్చిన న్యూస్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ న్యూస్ చూసుకున్నట్లయితే తెలంగాణ నిన్నటి వరకు అయితే ఎకరం లోపు డబ్బులు అయితే పడ్డాయి. కాకపోతే ఇప్పుడైతే చాలామంది కామెంట్ సెక్షన్లో డబ్బులు పడలేదు అంటున్నారు. కానీ నిన్నటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎకరం లోపు ఉన్న రైతులకి ప్రతి ఒక్కరి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా నేడు కూడా పడని వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతాయి అని చెప్పేసి, అదేవిధంగా ఇంకా పడకపోతే కనుక మాత్రం ఏదైనా టెక్నికల్ ఇష్యూ తోటి డబ్బులు పడకపోవచ్చు. వెంటనే మీరు ఏవో ఆఫీస్కి వెళ్ళేసి మీ యొక్క ఆధార్ కార్డ్, పాస్బుక్ వన్ బీతో అక్కడ సంప్రదించగలరు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో అక్కడ నుండి మీకు పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా నేడు మాత్రం ఖచ్చితంగా ఎకరం నుంచి రెండు ఎకరాల మధ్యలో ఈరోజు డబ్బులు జమ అవ్వబోతున్నాయని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో ఎవరికైతే ఎకరం లోపు ఉండి డబ్బులు పడకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఖచ్చితంగా నేను హెల్ప్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం అయితే తెలంగాణలో సుమారు మనకి డెబ్బై రెండు లక్షల వరకు రైతు బంధు అకౌంట్స్ అయితే ఉండడం జరిగింది. ఖచ్చితంగా వారందరికీ విడుదల చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నట్లు వీళ్ళు చెప్పడం జరిగింది. నిన్నటి వరకు ఏంటంటే కొంతమందికి పడలేదు అంటున్నారు. వాళ్ళందరికీ ఖచ్చితంగా రైతు బంధు పైసలు అయితే ఎకరంలో కొంతమందికి విడుదలయ్యాయి. బట్ నేడు మాత్రం మిగతా వాళ్ళకి ఎవరికైతే మిస్ అవుతాయో వాళ్ళందరికీ పడుతూ ఈరోజు రెండు ఎకరాల వరకు అయితే కంప్లీట్ చేయబోతున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. సో ప్రతిరోజు మన ఛానల్లో రైతు బంధుకు సంబంధించిన వీడియోస్, మిగతా పథకాలకి సంబంధించిన వీడియోస్ పెడుతూ ఉంటాను కాబట్టి ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. Thank you for watching. Have a nice day.